హాయ్ అండి, నేను మీ doctor Ravikanth Kongara, your family doctor. So ఈరోజు మనం డెంగ్యూ గురించి తెలుసుకుందాం. సో ఈ వీడియోలో అసలు డెంగ్యూ ఎలా పుట్టింది, ఇండియాలో ఎలా వచ్చింది, ఇండియాకి ఎలా వచ్చింది, అసలు ఎప్పుడు వచ్చింది అనేది చూసుకుందాం. మీ ఇంట్లో ఎవరన్నా పెద్దోళ్ళు ఉంటే మీ తాతల్ని కానీ మీ నానమ్మల్ని కానీ ఒకసారి అడగండి, మీ చిన్నప్పుడు ఎప్పుడన్నా డెంగ్యూ జ్వరాన్ని చూసారా అని. ఎవ్వరు, అంతెందుకు యాభై ఏళ్ళు నా నలభై ఏళ్ళు దాటిన వాళ్ళు ఎవరు కూడా చిన్నప్పుడు వాళ్ళు చిన్నప్పుడు ఎప్పుడు డెంగ్యూ అనేది విని ఉండరు. ఎందుకంటే ఫస్ట్ కేసు ఇండియాలో, నేను చెప్తున్నా కదా, అసలు డెంగ్యూ జ్వరం, ఎల్లో జ్వరం అంటే Yellow Fever, ఈ రెండు ఆఫ్రికాలో వచ్చే భయంకరమైన జబ్బులు. భయంకరమైన జబ్బులు అని పుస్తకాల్లో రాసింది, మేము మెడికల్ బుక్స్లో చదువుతుంటాం కదా. ఆఫ్రికా వెళ్ళాలంటే గడగడలాడేవాళ్ళు అనమాట యూఎస్ వాళ్ళు, ఎక్కడ డెంగ్యూ జ్వరం వస్తుందో, ఎక్కడ Yellow Fever వస్తుందో అని. ఈ రెండు ఎడిస్ ఎడిస్ ఈజిప్టై మస్కిటో నుంచి వస్తుంది. మన భారతదేశంలో పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఫస్ట్ టైం కోల్కత్తాలో డెంగ్యూ జ్వరం ఫస్ట్ రిపోర్ట్ అయింది. అప్పటి వరకు డెంగ్యూ జ్వరం అనేది భారతదేశంలో లేనే లేదు పంతొమ్మిది వందల అరవై నాలుగులో. తర్వాత అప్పుడు డెంగీ వన్, డెంగీ టూ వైరస్లు మాత్రమే ఉన్నాయి. అరవై నాలుగు నుంచి పంతొమ్మిది వందల తొంభై వరకు మళ్ళీ ఏం లేవు. పంతొమ్మిది వందల తొంభైలో ఒకేసారి సివియర్ అవుట్ బ్రేక్స్ ఢిల్లీలో వచ్చినాయి. So dengue dengue haemorrhagic fever వచ్చి, డెంగ్యూ షాక్ సిండ్రోమ్ వచ్చి చాలామంది చనిపోయారు ఢిల్లీలో. ఎందుకు? రూరల్ ప్లేస్లో రాలేదు. Dengue is a disease of urban places. అంటే ఎక్కడ ఫ్రెష్ వాటరు ఇష్టం వచ్చినట్టు అపార్ట్మెంట్లో స్టోర్ చేస్తారో, గిన్నెలు గిన్నెలు అన్నీ వాటిలో రెయిన్ వాటర్ చేరుద్దో, టైర్లు, స్లమ్స్, అర్బన్ స్లమ్స్ ఉంటాయి కదండి, ఆ స్లమ్స్లో కూడా ఎక్కడికక్కడ అన్ని గిన్నెలు ఉంటాయి, వాటిలో నీళ్లు చేరుతాయి, దాంట్లో డెంగీ పెరగటం భయంకరమైన డె ఢిల్లీ స్లమ్స్లో భయంకరమైన అవుట్ బ్రేక్స్. అంటే స్లమ్స్ అంటే స్లమ్స్లోనే కాదుగా, అక్కడ మస్కిటోస్ పక్కన అపార్ట్మెంట్లకు కూడా వెళ్తాయి కదా, సో అట్లా అనమాట. సో రెండు వే రెండు వే పంతొమ్మిది వందల తొంభైలో ఫస్ట్ అవుట్ బ్రేక్ వచ్చింది. ఇంకా అక్కడి నుంచి పదేళ్లలో పదేళ్లలో ప్రపంచంలో ఎక్కడ లేనన్ని డెంగ్యూ కేసులు భారతదేశంలో మాత్రమే ఉన్నాయండి. ఎక్కడ చనిపోయినంతమంది మన భారతదేశంలోనే చనిపోయారు. సో రెండు వేల సంవత్సరం నుంచి హైపర్ ఎండిమిసిటీ అనేది బిగిలైంది. అంటే ఎండిమిక్ అంటే ఓకే, ఒకప్పుడు ఆఫ్రికా గురించి చెప్పుకునేవాళ్ళు, డెంగీ ఉంది, Yellow Fever ఉంది బాబోయ్ అని. ఇప్పుడు ఇండియా ఎండిమిక్ కాదు, హైపర్ ఎండిమిక్, అంటే ఇంకా భయంకరమైన సూపర్ హై లెవెల్లో ఉందన్నమాట. ప్రతి ఇయర్ ఒక రౌండ్ రౌండ్ వేసుకుంటూ ఉంటుంది అనమాట, జనాలు మొత్తాన్ని ఉతికారేస్తూ ఉంటుంది అనమాట. సో కాబట్టి ఇదే అభివృద్ధి చెందిన మొదటి యాభై అరవై దేశాల్లో అసలు డెంగీ లేనే లేదు. ఎందుకు లేదు అంటే mosquito control, prevention, preventive health అంటే పబ్లిక్ Health. పబ్లిక్ Health అంటారు కదా, మనకి జబ్బు వచ్చిన తర్వాత దాని ట్రీట్మెంట్ అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ ప్రివెన్షన్ అంటే మనకి ఇంట్రెస్ట్ ఉండదు. ప్రివెన్షన్ మన జబ్బు కాదు, ప్లస్ ఒకళ్ళు చేసేది కాదు. ఇప్పుడు డ్రైనేజ్ని మనం ఒకళ్ళని తీసేయలేంగా. కాబట్టి it's a public health. Public health అంటే గవర్నమెంట్ ప్రజలకు కలిసి చేయాల్సింది. సో దానికి గవర్నమెంట్లో ఉండేవాళ్ళు ఇప్పుడు Health సెక్రటరీస్ వాళ్ళు ఐఏఎస్లు ఉంటారు. వాళ్ళకి ఒక్కోసారి డెంగ్యూ అంటే ఒక్కోసారి అవగాహన ఉండకపోవచ్చు, దాని పుట్టు పూర్వోత్తరాలతో సహా. దాంట్లో హై ఎండ్ డాక్టర్స్, నాలెడ్జబుల్ డాక్టర్స్ని పెట్టి ప్రివెంటివ్ ఆస్పెక్ట్స్ అన్నీ కలిపి కరెక్ట్గా చేస్తే పెద్ద కష్టం కాదు కంప్లీట్గా డెంగీని ఎరాడికేట్ చేయటం. ఇప్పుడు యాన్యువల్ అవుట్ బ్రేక్స్ ప్రతి ఇయరు తమిళనాడు, కేరళ, మహారాష్ట్ర, ఢిల్లీ, వెస్ట్ బెంగాల్, ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఇయర్ ఎక్కువ వస్తున్నాయి. సో ఇది రెండు వేల నుంచి, రెండు వేల సంవత్సరం నుంచి, ఇంకా రెండు వేల పది నుంచి ఎక్స్ప్లోజివ్ గ్రోత్. ఎక్స్ప్లోజివ్ గ్రోత్ అంటే ఇంకా ఇలా ఉన్నదల్లా రెండు వేల పది నుంచి ఇలా. నేను చెప్పాను కదండి, రెండు వేల పదిలో చాలా మూతపడే హాస్పిటల్స్ విజయవాడలో తెరుచుకున్నాయంటే కేవలం రెండు వేల పది ప ఆ టైంలో పది పదిహేను మధ్యలో ఈ డెంగీ వల్లే హాస్పిటల్ చాలా మూతపడే హాస్పిటల్స్. తర్వాత రెండు వేల పదిహేడు పంతొమ్మిదిలో హయ్యెస్ట్ కేస్ నెంబర్స్ అన్నమాట ఇండియన్ హిస్టరీలోనే. సో అంటే నేను ఎంబీబీఎస్ డాక్టర్గా జాయిన్ అయినప్పుడు లేని జబ్బు ఇప్పుడు ఎన్ని లక్షల మందిని చంపేసి ఉందో కూడా లెక్కపత్రం ఎవరికి లేదు. కాబట్టి అలాంటి కొత్త జబ్బులు వస్తున్నాయి. ఇప్పుడు అదే ఎల్లో జ్వరం కూడా ఇండియాకి వచ్చిందనుకోండి, మటాష్ అయిపోతాం మనం. సో పుట్టింది అక్కడ, కానీ మనం ఇక్కడ కంట్రోల్ చేసుకుపోయేసరికి దానికి స్వర్గసీమలాగా ఉందన్నమాట. వీళ్ళు ఎక్కడ పడితే అక్కడ మస్కిటోస్ పెరగటానికి మంచి అవకాశం ఇస్తున్నారా బాబు అని ఇంకా అవి దండెత్తుతున్నాయి. సో ఇప్పుడు హయ్యెస్ట్ రిప్రొడక్టివ్ హయ్యెస్ట్ రిప్రొడక్షన్ చేసేది ఏంటి అంటే ఆర్థ్రోపోడా. అంటే ఆరు కాళ్ళు ఉండే అన్ని, ఆరు కాళ్ళు ఉండే అన్ని హయ్యెస్ట్ అనమాట. ఒక చీమ ఉంది, ఒక చీమ వెయ్యి గుడ్లు పెట్టుద్ది, వెయ్యి చీమలను తయారు చేయగలుగుద్ది. మనిషి చేయగలుగుతాడా? చేయలేడు. సో ఒక దోమ వెయ్యి గుడ్లు పెట్టగలుగుద్ది, అంటే దాని రిప్రొడక్టివ్ ఇండెక్స్ చాలా హై ఉంటుందన్నమాట. ఒక దోమ అన్నని దోమలను పుట్టించగలుగుద్ది. సో కాబట్టి ఈ ఆరు ఆర్థ్రోపోడా అనేది ఆరు కాళ్ళున్న ఇన్సెక్ట్లోంచి వచ్చే జబ్బులన్నీ కూడా వాటిని కంట్రోల్ చేయటం, దోమల్ని కంట్రోల్ చేయటం కంప్లీట్గా ఇరాడికేట్ చేయలేము. కానీ జాగ్రత్తగా కంట్రోల్ చేస్తే టాప్ ఎనభై దేశాల్లో లేని డెంగ్యూ మన లాస్ట్ దేశ దేశాల్లోనే ఉంది. కాబట్టి మనం దాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. సో కాకపోతే దానికి టైం అండ్ ఎఫర్ట్ పెట్టాలి. పబ్లిక్ పబ్లిక్ Health ప్రాబ్లం అది. సో కరెంట్ ట్రెండ్స్ అంటే ఇంకా ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇప్పుడు కానీ గత ఐదేళ్ళుగా కానీ మధ్యలో కోవిడ్ వచ్చినప్పుడు కోవిడ్ మాయలో పడిపోయి దీన్ని మర్చిపోయారు, కానీ ఇదేమి తక్కువ ఇబ్బంది పెట్టలేదు మనుషుల్ని. సో కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక ఇరవై ఏళ్లలో మన దేశం ఎంత నాశనం అయిపోయిందో ఆరోగ్యపరంగా. అంటే ఎంతమంది డెంగీ, చికెన్ గునియా కూడా లేదు అప్పుడు, చికెన్ గునియా కూడా మా చిన్నప్పుడు లేదు. ఇవన్నీ కూడా ఆఫ్రికాలో ఉన్నాయి, ఆఫ్రికా నుంచి మనకి దిగుమతి అయినాయే. మరి ఆ దోమలు ఎలా తీసుకొచ్చారో, ఏ ఓడలో వచ్చినాయో, ఏ ఏరోప్లేన్లో వచ్చినాయో మనకు తెలియదు. ఒక దోమ చాలు కదా, మనం మంట నిప్పు పెట్టడానికి ఒక అగ్గిపుల్ల చాలన్నట్టు. అది మరి ఎలా వచ్చిందో. నేను ఇవన్నీ చూసి ఎంబీబీఎస్ నుంచి బయటకు వచ్చేసరికి నా గుండె జారిపోయేది. ఏంటి ఇవన్నీ ఎక్కడ పుస్తకాల్లో చదవలేదు, ఇలా వస్తున్నాయి, ఇలా చచ్చిపోతున్నారు, ఇలా ఉంటున్నారు, జ ఇని ఇంట్లో వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు లేచి కుంటుకుంటూ నడుస్తున్నారు, ఈ జబ్బులేంటి ఏంటి మేము పుస్తకాల్లో చదవలేదు కదా అని అనుకున్నాం. సో ఇప్పుడు డెంగీ గురించి, చికెన్ గునియా గురించి వెస్ట్రన్ బుక్స్, మన అమెరికా వాళ్ళు రాసిన బుక్స్ చదివితే ఏమొస్తుంది? ఏమీ రాదు. ఇండియాలోనే మనం చాప్టర్లు రాయొచ్చు. మనం రోజు చూసిన ఎక్స్పీరియన్స్లో చాలామంది సోకాళ్ళు చదువుకున్న పేషెంట్స్ ఉంటారు, వాళ్ళు గూగుల్ చేసేసి ఇలా ఉంది డాక్టర్ గారు, అలా ఉంది డాక్టర్ గారు అని. అవన్నీ పుస్తకాల్లో కూడా వెళ్ళలేదు ఇంకా కంప్లీట్గా, ఎందుకంటే మన ఇండియన్స్ ఎక్కువ పుస్తకాలు రాయరు. వెస్ట్రన్ పీపుల్కి ఇంకా అదే పని అనమాట, చాలా పుస్తకాలు బాగా రాస్తారు వాళ్ళు. కాబట్టి వాళ్ళు ఈ జబ్బునే చూడలేదు, వాళ్ళు రాసిన పుస్తకాలు చదివితే మనం అయిపోయినట్టే. కాబట్టి చాలామంది అడిగే క్వశ్చన్స్కి ఆ పుస్తకాల్లో కన్నా ఇక్కడ ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ మనం చూసి ఇన్ని పది పదిహేను ఏళ్ళలో మనం చూసిన దాంట్లోంచి ఒక పుస్తకాలు రాసుకోవచ్చు అనమాట, ఆ ఎక్స్పీరియన్స్లోంచి. ఇప్పుడు నేను చెప్తున్న వీడియోలు ఈ ఐదో వీడియో అనమాట. ఈ డెంగ్యూ మీద మనం చేసుకున్న అన్ని వీడియోల్లో కూడా ఇది పబ్లిక్ అవేర్నెస్ పెరగాలని మాత్రమే చేస్తున్నామండి. జాగ్రత్తగా ఉండండి. ఈ ఇయర్ అన్నా మనం కా మీరొక్కళ్ళు బాధ్యత తీసుకుని మీ చుట్టుపక్కల వంద మందికి రాకుండా ఆపగలుగుతారు. చాలా ఈజీ జబ్బు ఇది. మలేరియాని అలా కంట్రోల్ చేయలేరు. చెప్పాను కదా, మలేరియా దోమ కిలోమీటర్ దూరం ప ఎగరగలుగుద్ది, డెంగ్యూ దోమ ఎగరలేదు, వంద మీటర్లే. కాబట్టి మీరు వంద మీటర్లు మీరు డిసిప్లిన్ మెయింటైన్ చేయగలిగితే చాలు. Thank you very much.